ఈ వీడియోలో మనం అసలు Varicocele అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, దానికి పిల్లలు పుట్టకపోవడానికి అసలు సంబంధం ఏంటి. ఇప్పుడు ఈ Varicocele అనే జబ్బులో ఏమవుతుంది అంటే కాళ్ళల్లో కూడా ఉబ్బుకుంటాయి, అదే విధంగా టెస్టిస్ దగ్గర కూడా ఉబ్బుకొని ఉన్నాయి. దాంట్లో పెద్ద విషయం ఏంటి, స్పెర్మ్స్ పైన ఎంతవరకు ఎఫెక్ట్ పడింది అనేది ఈ సెమెన్ అనాలిసిస్ అనే టెస్ట్ లో తెలుస్తూ ఉంటుంది. అందరికీ నమస్కారం. నేను doctor Abhilash, consultant laparoscopic surgeon from Hitech City, Hyderabad. So varicocele గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మనకు టెస్టిస్ అంటే వృషణాలు గురించి తెలుసుకుందాం. సో అందరికీ కూడా మనకు టెస్టిస్ అనేది స్క్రోటమ్ అనబడే సంచిలో బాడీని దాటుకుని బాడీ బయట ఈ స్క్రోటమ్ అనబడే సంచిలో మనకు అందరికీ కూడా టెస్టిస్ అనేది ఉంటుంది. సో బాడీ బయటకు వెళ్ళిన టెస్టిస్కి కూడా అది బతకడానికి బ్లడ్ సప్లై అనేది కంపల్సరీ కావాలి. సో బ్లడ్ సప్లై కూడా మనకు రెండు రకాలుగా ఉంటాయి. మంచి రక్తాన్ని గుండె నుంచి టెస్టిస్ కి తీసుకొని వచ్చే వాటిని టెస్టిక్యులర్ ఆర్టరీస్ అంటాము. చెడు రక్తాన్ని టెస్టిస్ నుంచి హార్ట్ కి తీసుకుపోయే వాటిని టెస్టిక్యులర్ వీన్స్ అంటాం. అంటే మంచి రక్తాన్ని తీసుకొని వచ్చే వాటిని ఆర్టరీస్ అంటాం, చెడు రక్తాన్ని టెస్టిస్ నుంచి హార్ట్ కి తీసుకుపోయే వాటిని వీన్స్ అంటాం. ఇప్పుడు ఈ Varicocele అనే జబ్బులో ఏమవుతుంది అంటే మనలో చాలా మంది ఎవరైనా పొలం పనులు చేసే వాళ్ళు ఆర్ ఎక్కువసేపు నిల్చునే వాళ్ళకి చూస్తే కాళ్ళ భాగంలో సిరలు అనేవి ఉబ్బుకొని బాగా ఉంటూ ఉంటాయి. అది అందరికీ ఉబ్బుకుంటాయంటే కాదు, కొందరికి బాగా ఉబ్బుకొని ఉంటాయి. లేదా బాడీ పైన చూసుకుంటే మన చేతుల్లో కూడా ఒకరికి సిరలు అనేవి బయటికే కనపడవు, బట్ కొందరికి మాత్రం ఎవరైతే జిమ్కి వెళ్ళి బాగా బాడీ బిల్డింగ్ చేస్తుంటారో వారి కండలు బాగా పెరగడం వల్ల ఈ సిరలు అనేవి కూడా బయటికే ఉబ్బుకొని ఉంటాయి. సేమ్ అదే విధంగా మనకు ఈ Varicocele అనే జబ్బులో ఏమవుతుంది అంటే ఏదైతే ఈ వీన్స్ అనేవి టెస్టిస్ నుంచి వీన్స్ బ్లడ్ సప్లైని హార్ట్ కి తీసుకొని వెళ్తున్నాయో ఆ వీన్స్ అన్ని కూడా ఉబ్బుకోపోవడం జరుగుతూ ఉంటుంది ఈ Varicocele అనే జబ్బులో. సరే, చేతుల్లో ఈ రక్తనాళాలు are veins అనేవి కూడా ఉబ్బుకుంటాయి, కాళ్ళల్లో కూడా ఉబ్బుకుంటాయి, అదే విధంగా టెస్టిస్ దగ్గర కూడా ఉబ్బుకొని ఉన్నాయి. దాంట్లో పెద్ద విషయం ఏంటి, అందరికీ కూడా ఉబ్బుకుంటూ ఉంటాయి కదా అని మీలో అనుకోవచ్చు. కానీ మిగతా భాగాల్లో ఉబ్బుకోవడం వేరు, ఈ భాగంలో ఉబ్బుకోవడం వేరు. చేతుల పైన ఉబ్బుకున్నాయనుకోండి, వాటిలో ఎటువంటి ఇబ్బంది లేదు, దాన్ని అట్లాగే వదిలేసినా కూడా ఇబ్బంది ఏం పెట్టదు. అదే కాళ్ళ భాగంలో మనకు ఉబ్బుకొని ఉంటే వాటిని వారికోస్ వీన్స్ అని అంటాము. వారిలో ఏమవుతుంది అంటే చాలా రోజుల కొద్దీ అట్లానే ఉంటే మనకు అక్కడ రక్తం నాళాల్లో ఆ రక్తం అనేది ఎక్కువసేపు జమ అయిపోయి ఆ రక్తం కూడా కొంచెం బయటికి అటు ఇటు స్ప్రెడ్ అయిపోయి వారిలో కొంచెం పుండ్లు లాగానో కాళ్ళు గుంజినట్టు అట్లా లాగినట్టు ఇబ్బందులు పడదు. అదే విధంగా మనకు ఈ Varicocele ఉన్న వారిలో ఈ టెస్టిక్యులర్ వీన్స్ అనేవి ఏవైతే సన్నగా ఉండాలో అవి ఉబ్బుకోపోవడం జరుగుతాయి. ఉబ్బుకుపోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్ ఏంటి ఆర్ డ్యామేజ్ ఏం జరుగుతుంది అంటే మనకు టెస్టిస్ బాడీలో ఉండకుండా బయటికి పోవడానికి ముఖ్య కారణం ఏంటి అంటే టెస్టిస్ అనే వృషణాలకి మనకు టెంపరేచర్ అనేది ఎప్పుడు తక్కువగానే ఉండాలి. అంటే ఏసీ లాగా చల్లగా ఉండాలి తప్ప టెస్టిస్ కి వేడి అంటూ తగలకుండా ఉండడానికే టెస్టిస్ అనేది బాడీలో ఉండకుండా బయటికి జారుకోవడం అనేది జరిగింది. సో ఈ Varicocele ఉన్న వారిలో ఏమవుతుంది అంటే ఈ రక్తనాళాలు ఆల్రెడీ ఉబ్బుకుపోతాయి కాబట్టి ఉబ్బుకున్న రక్తనాళాల్లో రక్తం అంతా జమ అయిపోయి ఆ రక్తంలో ఉన్న వేడి అంతా కూడా మనకు టెస్టిస్ పైన పడడం జరుగుతుంది. సో మనకు ఏ విధంగా అయితే హనీమూన్ కి వెళ్ళేటప్పుడు ఎవరైనా కూడా చల్లటి ప్రదేశాలకే వెళ్తారు తప్ప వేడి ప్రదేశాలకు వెళ్ళరు. ఎందుకంటే టెస్టిస్ నుంచి మంచి క్వాలిటీ స్పర్మ్స్ అంటే వీర్యకణాలు మంచివి పుట్టాలి అంటే టెస్టిస్ టెంపరేచర్ ఎప్పుడు తక్కువగా ఉండాలి తప్ప హై టెంపరేచర్స్ అనేవి టెస్టిస్ కి ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. సో ఈ Varicocele ఉన్న వారిలో ఈ టెస్టిక్యులర్ వీన్స్ అనేవి ఉబ్బుకుపోయి వాటిలో రక్తం ఎక్కువ జమ అయిపోయి ఆ రక్తంలో ఉన్న వేడి అంతా కూడా మనకు టెస్టిస్ పైన వృషణం పైన పడడం వల్ల వారిలో ఫర్టిలిటీ ఇష్యూస్ అంటే పిల్లలు పుట్టడానికి ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటాయి. సో మనకు ఈ Varicocele లో కూడా గ్రేడింగ్స్ అనేవి ఉంటాయి. గ్రేడ్ 1 to grade 4 అంటాం. సో ఎవరికైనా ఈ టెస్టిస్ are వృషణాల భాగంలో బాగా గుంజినట్టు అవుతుంది, కొంచెం టెస్టిస్ ఇది వరకుతో పోల్చుకుంటే కొంచెం సైజుగా తక్కువగా అనిపిస్తుంది అన్న వారిలో మోస్ట్లీ Varicocele ఉండే ఛాన్సెస్ ఉంటాయి. లేదా కొందరిలో అసలు Varicocele ఉందన్నట్టు వారికి తెలియనే తెలియదు. ఎప్పుడు వారికి Varicocele ఉందన్నట్టు తెలుస్తుంది అంటే పెళ్ళైపోయిన తర్వాత వాళ్ళు ఒక 2 years 3 years conceive అవ్వడానికి ట్రై చేస్తున్నారు, బట్ పిల్లలు పుట్టట్లేదు అని వారికి ఎప్పుడైతే టెస్ట్ చేయడం జరుగుతుందో వారిలో ఉన్న పలంగా ఈ Varicocele అనేది బయటపడే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంతవరకు వారికి ఎటువంటి లక్షణాలు కూడా ఉండకపోవచ్చు Varicocele ఉన్న వారిలో. సో మనకు స్పెక్ట్రమ్ ఆఫ్ Varicocele లో అసలు ఏమి ఇబ్బంది లేకుండా డైరెక్ట్లీ పిల్లలు పుట్టడానికి ఇబ్బంది పడడం నుంచి కొంచెం కొంచెంగా లాగినట్టు గుంజినట్టు ఉండడము, ఎవరైతే ఎక్కువసేపు బైక్ లో ట్రావెల్ చేసిన తర్వాత కొంచెం గుంజినట్టు ఉండడము, ఇవన్నీ కూడా Varicocele లో గమనిస్తూ ఉంటారు. బట్ ముఖ్యంగా ఈ Varicocele ఏ పరంగా డ్యామేజ్ చేయొచ్చు అంటే మనకు ఇందాక చెప్పుకున్నట్టే గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 4 వరకు Varicocele లో ఉంటుంది. గ్రేడ్ 1 గానీ గ్రేడ్ 2 గానీ అయితే Varicocele వల్ల మనకు పెద్ద ప్రమాదం ఉండదు. కానీ అదే Varicocele కనుక గ్రేడ్ 3 are grade 4 కి వెళ్తే అది కూడా ఒక సైడ్ ఉంటే పర్వాలేదు, కానీ బోత్ సైడ్స్ అంటే రెండు పక్కల కూడా Varicocele grade 3 grade 4 వెళ్ళినట్లయితే మాత్రం అది కొంచెం ప్రమాదానికి దారితీయవచ్చు. ప్రమాదం అంటే ఏంటి Varicocele లో అంటే మనకి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఈ పెయిన్ గానీ ఈ డిస్కంఫర్ట్ గానీ గుంజినట్టు ఉండడం, ఈ తాత్కాలికంగా టెంపరీ సిమ్టమ్స్ తో పాటు పర్మనెంట్ గా మనకి ఎవరికైతే లాంగ్ డ్యూరేషన్ నుంచి Varicocele ఉంటుందో వారికి ఈ హీట్ అంతా టెస్టిస్ పైన పడి పడి వారికి ఇది వరకు నార్మల్ గా ఉండాల్సిన టెస్టిస్ సైజ్ కాస్త ఇప్పుడు కొంచెం చిన్నదిగా అవ్వడం, ష్రింక్ అవ్వడం అనేది కూడా గమనిస్తారు. ఇలా జరిగితే మాత్రం అది కొంచెం తీవ్రమైన ప్రమాదానికి దారితీయవచ్చు. ప్రమాదం అంటే ఏంటి అంటే మనకు టెస్టిస్ యొక్క ఫంక్షన్ అంటే టెస్టిస్ నుంచి ఎంత క్వాలిటీ స్పర్మ్స్ పుడతాయి అనేది మనకు Varicocele ఏ గ్రేడ్ లో ఉంది, ఎన్ని రోజుల నుంచి ఉంది, ఒక సైడ్ ఉందా రెండు సైడ్స్ ఉన్నాయా అనే దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. ఒక సైడ్ Varicocele అయితే పెద్ద ప్రమాదం లేదు, కానీ రెండు సైడ్లు Varicocele అది కూడా గ్రేడ్ 2కి మించి ఉందంటే మాత్రం డెఫినెట్లీ వాళ్ళు సెమెన్ అనాలిసిస్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకు అంటే ఈ సెమెన్ అనాలిసిస్ లోనే మనకి అసలు ఈ Varicocele అనే జబ్బు వల్ల స్పర్మ్స్ పైన ఎంతవరకు ఎఫెక్ట్ పడింది అనేది ఈ సెమెన్ అనాలిసిస్ అనే టెస్ట్ లో తెలుస్తూ ఉంటుంది. ఈ సెమెన్ అనాలిసిస్ టెస్ట్ బట్టి మనకి ఎవరికైనా వారికోసిల్కి ట్రీట్మెంట్ వెంటనే తీసుకోవాలా లేదా అనేది డిసైడ్ అవుతూ ఉంటుంది. టిల్ the time మనకు స్పర్మ్ కౌంట్ అవన్నీ బాగున్నాయనంత వరకు ధైర్యంగా ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే ఆల్రెడీ స్పర్మ్ కౌంట్ పరంగా కానీ ఆర్ మనకు సెమెన్ అనాలిసిస్ లో జస్ట్ నెంబర్ ఒకటే కాదు, మొటిలిటీ అండ్ మార్ఫాలజీ అంటే రూపురేఖలు ఎట్లున్నాయి, కదలిక ఎట్లుంది అనేది కూడా మనకి ఈ సెమెన్ అనాలిసిస్ లో చూడడం జరుగుతుంది. ఎవరికైతే వీటిలో అంతా కాంప్రమైజ్ అవుతారో, ఆల్రెడీ వారికోసిల్ ఉండి వారికి ఫస్ట్ మనం ఇచ్చే సజెషన్ ఏంటి, ఇమీడియట్లీ ఫ్యామిలీ లైఫ్ ని కంప్లీట్ చేసుకోండి, ఎక్కువ రోజులు గ్యాప్ ఇవ్వద్దు అని చెప్తూ ఉంటాం. ఎవరికైతే ఆల్రెడీ టెస్టిస్ సైజ్ తగ్గేంత అడ్వాన్స్డ్ స్టేజ్ అయి ఉంటుందో వారికి ఇర్రివర్సిబుల్ డ్యామేజ్, అంటే వారికి అప్పటికప్పుడు మనం ట్రీట్మెంట్ వారికోసిల్కి ఇచ్చినా కూడా పెద్ద ఫలితం లేకుండా ఇర్రివర్సిబుల్ గా పర్మనెంట్ గా టెస్టిస్ పైన డ్యామేజ్ జరిగే ప్రమాదం కూడా నెగ్లెక్టెడ్ కేసెస్ ఆఫ్ వారికోసిల్ లో జరిగే ప్రమాదం ఉంది. సో అందుకే ఎవరికైనా ఆల్రెడీ వారికోసిల్ ఉంది అంటే ఎక్కువ లేట్ చేయకుండా ఫ్యామిలీ లైఫ్ కంప్లీట్ చేసుకుని డాక్టర్ ఫాలో అప్ లో ఉంటూ ఉండాలి. సో that వాళ్ళ సెమెన్ అనాలిసిస్ లో స్పర్మ్స్ పైన నెంబర్ పరంగా కానీ, మొటిలిటీ పరంగా కానీ, మార్ఫాలజీ పరంగా కానీ ఎంతవరకు ఇబ్బంది అనేది మనం చూసుకుంటూ ఉండాలి. మీలో ఎవరైనా ఆల్రెడీ వారికోసిల్ తో సఫర్ అవుతున్నారు ఆర్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే కింద ఇచ్చిన హెల్ప్ లైన్ లో కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. నా పేరు doctor Abhilash, laparoscopic surgeon from Hitech City, Kondapur, Hyderabad. Thank you.